జై కురుబ, జై కనకదాస్. నా పేరు తరికె గురు ప్రసాద్. నారాయణ స్వామి మా నాన్నగారి పేరు. మాది అనంతపురం మాది. మేము మా నాన్నగారిది కృష్ణంరెడ్డిపల్లి. మేము చిన్నపాటి రైతు కుటుంబం నుంచి వచ్చి గొర్రెలు కాసుకుంటూ మా జీవనం గడుపుతూ, మా జీవనం సాగిస్తూ గడుపుతూనే వాళ్ళం. ఎన్నో కష్టాలు అనుభవించి ఈ గొర్రెలు కాసుకుంటూ మా కుల వృత్తిని దైవంగా నమ్ముకొని బతికేవాళ్ళం. మాకు ఎంతో ప్రాధాన్యము, మా యొక్క జీవన ఆధారము, మా పూర్వీకులు, మేము అంత పూర్వీకులు కూడా మా జీవనము, మా బతుకు మొత్తం మా గొర్రెల కాపరితోనే బతికేవాళ్ళం. దాంట్లో వచ్చిన కష్టాలు, నష్టాల గురించి చూసి బాధపడి ఎంతో చెలించి ఈ యొక్క సంస్థను స్థాపించడం జరిగింది. కురుబ యువజన పోరాట సమితి. మా కులకు సంబంధించిన పేద పిల్లలకు, పేద పెళ్లి కాని మహిళలకు ఏదో చిన్న చిన్న మా వంతు సహాయం మేము చేసాం. ముఖ్యంగా అనంతపురం జిల్లాలో 7 లక్షల మంది కురబలు ఉన్నాం. ఎంతో గొప్పగా పార్టీలకు అతీతంగా జరిగిపోయిన రోజుల్లో మన గుడికట్లు, మన సంప్రదాయాలు, మా కురవ కులస్తులైన గౌరవనీయులు రాజహంస శ్రీనివాసులు గారు ఎంతో గొప్ప మనసుతో మా కులం యొక్క ప్రతిష్టను జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా చాటినందుకు ముఖ్యంగా అతనికి మా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అంత పెద్ద ఎత్తు చేసినా కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్న కురవలకు మాత్రం తెలుగుదేశం పార్టీ ఎందుకు 2 ఎమ్మెల్యేలు ఒక ఎంపీ ఇవ్వలేకపోతుందో అనేది అర్థం కావట్లేదు. పెనుగొండ సబితమ్మ గారికి ఇచ్చారు, సంతోషం దాని గురించి. కానీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి 40 ఏండ్ల చరిత్ర గల బీకే పార్థసారథి గారు ఇవ్వకపోవడం మాకు తీరని బాధ కలిచివేస్తుంది. ఈరోజు అనంతపురం జిల్లా ఉమ్మడి జిల్లాలో కానీ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ, ఈరోజు విడిపోయిన 13 జిల్లా ఆంధ్రప్రదేశ్లో కానీ కురవ కులస్తులు ఎవరప్ప తెలుగుదేశం పార్టీలో అంటే ఏకైక పేరు, ఒకే ఒక పేరు బీకే పార్థసారథి గారి పేరు తప్ప ఇంకొక పేరు వినిపించేది లేదు ఇప్పటికీ ఎప్పటికీ కూడా. ఆయన చేతనైనంత వరకు కురవ కులస్తుల్ని పైకి తెచ్చారు, సహాయం చేశారు. ఆయనకి తెలిసినంత మాత్రం, నాకు తెలిసిన మాత్రం ఆయన ఎవరికి అన్యాయం అయితే చేయలేదు. ఎందరితోనూ జిల్లా నాయకులతో కూడా మనోభావంతో మంచితో మెలిగి ఎవరితో కక్షలు కాదంతా లేకుండా అతని పని అతను చేసుకుంటూ తన వంతు కురవ కులానికి సహాయం చేసుకుంటూ ఇంతవరకు రాజకీయం చేశారు. జిల్లాలో నాయకుడు, అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు వారి అధిష్టానం మేరకు ఎక్కడికైనా ఇవ్వచ్చు, మేము దాని గురించి తప్పుపట్ట. కానీ మాకు జిల్లాలో 2 ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎట్టి పరిస్థితుల్లో కావాలి. కురువలకు ప్రభుత్వ డిమాండు ఏమనగా 2018లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మొత్తం బీసీ కులాలు అందరికీ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. దాంట్లో ఒక హర్షణీయ దర్గా విషయమే. ఎట్టి పరిస్థితుల్లో 2018లో తెలుగుదేశం పార్టీ తీసుకున్న నిర్ణయం ప్రతి ఒక్కరూ స్వాగతించారు. ఆ రోజు 2018 జస్ట్ అక్టోబర్ నవంబర్ అనుకుంటా, ఆ మధ్యలో ఈ కార్పొరేషన్లన్నీ జయహో బీసీ సదస్సుతో ఏర్పాటు చేసి కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. జరిగిపోయే 2019 ఎలక్షన్లలో ప్రభుత్వం ఓడిపోయింది, కార్పొరేషన్ మాత్రం నిర్వీర్యమైపోయాయి. వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు 2019లో 2 ఎమ్మెల్యేలు ఒక ఎంపీగా ఇచ్చి కురవలకు మాత్రం కొద్దిగా గుర్తింపు అయితే తెచ్చారు. దాంట్లో మనం ఒప్పుకోవాల్సిన విషయం ఇది ఉంది. తెలుగుదేశం పార్టీ చేసినది గొప్పది. ఇప్పుడు ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలంటే అంత ఆషామాషిగా ఉండదు. దానికి ఒక బడ్జెట్, అసెంబ్లీ, దానికి ఒక కమిషనరు, దానికి ఒక డిపార్ట్మెంట్ అనేది ఉంటుంది. దా విషయంలో కురవలకు రెండు విధాలుగా ఆ పార్టీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి కురవలకంటూ ఓహో పలాంది మాకంటూ ఒక నమ్మకము, జరగబోయే రోజుల్లో మంచి జరుగుతుందని తెలుగుదేశం పార్టీ వల్ల ఊహించారు. ఏదో దేవుడు ఎలా పెట్టిండు అలా జరిగి ఓడిపోవడం జరిగింది. మరి మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా కురవల జిల్లాలో గుర్తించి 2 ఎమ్మెల్యేలను ఒక ఎంపీ ఇచ్చి వాళ్ళు కూడా కురవలు గౌరవించారు. దీంట్లో ఎటువంటి సంకేతం అయితే లేదు. ముఖ్యంగా మా కులవృత్తి అయిన గొర్రెలకు కురువ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. ఎవరు? చంద్రబాబు నాయుడు గారు 2018లో చేసి దానికి బడ్జెట్ కేటాయించుకోని వేళలో కొద్దిగా పార్టీ ఓడిపోయింది. ఇప్పుడు 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కార్పొరేషన్లకి ఎటువంటి నిధులు కేటాయించలేదు. ఇప్పుడన్నా రెండు పార్టీలు కురవలను గుర్తించుకొని, ముఖ్యంగా 13 జిల్లాల్లో అనంతపురం జిల్లాలో 7 లక్షల మంది కురవలు ఉన్నారు. ఈ జిల్లాని వదిలిన తర్వాత కర్నూలు జిల్లాలో ఒక 4 లక్షల నుంచి 5 లక్షల మంది గొప్పగా ఉన్నాం. 13 జిల్లాలో ఎక్కువ ఉండేది ఏదేంటంటే అనంతపురం ముఖ్యం మొదటి స్థానము, రెండవ స్థానం కర్నూలు జిల్లా ఉందని మా యొక్క భావన. గొర్రెలు కాపాడే ప్రతి ఒక్కరికి కార్పొరేషన్ ద్వారా ఎట్టి పరిస్థితుల్లో ఉచితంగా ఇన్సూరెన్స్ సదుపాయం కల్పించాలి. 2, గొర్రె కాపరులందరికీ ప్రభుత్వమే గొర్రెలకు మందులు సబ్సిడీ కింద ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. మరి ముఖ్యంగా ఏమంటే మా యొక్క గుడికట్ల పూజారులను దృష్టిలో ఉంచుకొని మా గుడికట్ల పూజారులు, మా దేవుడు ఎంత ముఖ్యమో మా పూజారులు కూడా అంతే ముఖ్యం. ఈరోజు ఎలాగైతే పూజారులకి మసీదుల్లో మోజాన్లకి ఎలాగైతే గవర్నమెంట్ గుర్తించి వాళ్ళ గౌరవ వేతనం కింద 5,000 ఎలాగ ఇస్తుందో, అలాగే మా యొక్క గుడికట్ల పూజారులు అందరికీ 5,000 రూపాయలు గౌరవ వేతనం కింద ఇవ్వాలి. ముఖ్యమైన డిమాండ్. వాళ్ళు మా యొక్క గుడి పూజారులు ఎలా ఉంటారంటే, ఒకవేళ ఒక దేవునికి పూజారితనం అంటే ఆషామాషి కాదు. మా ఇళ్ళల్లో ఎస్పెషల్లీ మా కులంలో ఒక వ్యక్తిని ఇయ్యాలంటే, పూజారితనం ఎత్తియాలంటే ఆ రోజుకి ఆ కుటుంబానికి ఆ పిల్లవానికి సంబంధం ఉండదు. తల్లి కానీ తండ్రి కానీ భార్య కానీ పిల్లలు కానీ ఎటువంటి సంబంధము మా కులంలో పూజారికి ఉండదు. సర్వము దేవుడే. అంత గొప్ప మనసుతో పెద్దలు, మా యొక్క పూర్వీకులు దేవుని సేవ కోసం ఒక వ్యక్తిని నియమించినప్పుడు ఆ కుటుంబానికి మనం భరోసా కల్పించాలా లేదా? ఆ యొక్క పూజారికి ముఖ్యంగా సమాజంలో గౌరవము, ముఖ్యంగా ఇప్పుడు ఎలాగైతే పూజారులు గౌరవిస్తున్నామో, మసీదుల్లో మౌజాన్లు ఎలాగైనా గౌరవిస్తున్నామో, చర్చిల్లో ఫాదర్ ఎలా గౌరవిస్తారో మా పూజారులను కూడా అలాగే సమాజం గౌరవించాలి. ముఖ్యంగా రెండో పాయింట్, మా పూజారులకి ఎట్టి పరిస్థితుల్లో గౌరవ వేతనము ప్రభుత్వము 5,000 రూపాయలు ఇవ్వాల్సింది, కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. ఒకవేళ పూజారి మరణంతరం ఆమె భార్యకు కూడా ఆ యొక్క పింఛన్ అదే సదుపాయం కల్పిస్తే వాళ్ళు జీవితాంతం ఆ యొక్క గవర్నమెంట్ని దేవునిగా కొలుచుకుంటారు. ముఖ్యంగా అది మాకు పూజారుల గుర్తింపే లేదు. కష్టపడి ఈరోజు మీరున్నారు, ఒకనొక కొడుకు ఉంటాడు, ఆయనకి మీ యొక్క వంశాపరంగా మీ ఇంటిలో నుంచే పూజారి పోవాల. ఇప్పుడు ఒకనొక కొడుకు మీరు వదులుకుంటారా? అది పరిస్థితి, దయనీయమైన పరిస్థితి. ఆ యొక్క మనసు కలిచివేస్తుంది ఆ యొక్క క్షణంలో. ముఖ్యంగా మా కురుబల్లో పేద కురుమలు ఉన్నారు. 2014 నుంచి 19 దాకా ఆదరణ పథకం సపోజ్ 2015లో స్టార్ట్ అయింది అనుకుంటా. ఆ పథకం వచ్చినప్పుడు కూడా కురుబలకి ఏంది చేయలేదు, తెలుగుదేశం ప్రభుత్వము చేయలేదు, ఇప్పుడు వచ్చే వైఎస్ఆర్ ప్రభుత్వం కూడా ఏది చేయలేదు. నేనేమంటున్నా, ప్రతి పేద కురుబలకి 10 గొర్రెలు, ఒక పొట్టేలు సబ్సిడీ కింద ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. సబ్సిడీ కింద కోరుతున్నాను. ప్రతి జిల్లాలోనూ 20 అడుగులు భారీ ఎత్తున కనకదాసు విగ్రహాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాను. ప్రతి ఒక్కరికి, కురుబ కులస్తులందరికీ, గొర్రె కాపర్లకి, ముఖ్యంగా గొర్రె కాపర్లకి, వాళ్ళు ఎండనక వాననక, ఇప్పుడు ఎండాకాలం వస్తుంది, ఇప్పుడు ఊర్లు వదిలి భార్య పిల్లల్ని వదిలి ఆ జీవాలని నమ్ముకొని ఎక్కడెక్కడికో పక్క రాష్ట్రాలైన కర్ణాటకకి వెళ్ళి వాళ్ళైతే అక్కడ కర్ణాటకలో ఒక గ్రామంలో వెళ్తే ఆ గొర్రెలను సాకడానికి మీరు నమ్మరు, ఆ ఊర్లో మేపుకోవడానికి వెళ్తే అక్కడ కొంతమంది గుంపుగా చేరి మా గొర్రెలు ఇస్తావా లేకుంటే అన్నీ చంపేలా అని బెదిరించి కూడా వాళ్ళని నానా హింసలు పెట్టి చాలా ఘోరాతి ఘోరంగా చూసుకొని వాళ్ళని ఎంతో దయనీయంగా చంపేసిన కాలాలు కూడా ఉన్నాయి.
మేత లేక కరువు జిల్లా కాబట్టి అటువంటి పరిస్థితుల్లో కూడా మా వృత్తే మాకు శరణం కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో ఆ వృత్తి చేస్తున్న ప్రతి ఒక్క గొర్రె కాపరులందరికీ 10 లక్షల ప్రమాద బీమా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఇంకొకటి ఏమంటే మన రీసెంట్గా బీసీ మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు బీసీ డిక్లరేషన్ వదిలినారు. దాంట్లో 10 లక్షల బీమా ఉంది, దాన్ని అయితే స్వాగతిస్తున్నాం. కానీ ఇప్పుడు జరగబోయే ఎలక్షన్లలో ఎవరైతే మా యొక్క ప్రధానమైన డిమాండ్లకు సహకరిస్తామంటానో వాళ్ళకే మా కురవ కులస్తులు ప్రతి ఒక్కరూ పట్టం కడతారు, లేని పక్షాన చిత్తు చిత్తుగా ఓడిస్తారు. ఈ విషయం ప్రతి ఒక్క గుడికట్లలోనూ ప్రతి ఒక్క కురవ కులస్తులు చైతన్యం త్వరలోనే కార్యాచరణ కూడా రూపొందిస్తాం. ఇదైతే అంత ఆషామాషిగా ఉండదు. ఏ ఒక్క కురవ కులస్తులకి ఏమంటే ఒక కులం అభివృద్ధి చెందాలంటే ఆర్థిక మూలాలు ముఖ్యం. ఆర్థిక మూలాలు ముఖ్యమంటే ఇప్పుడు తెలంగాణలో కురవలు ఉన్నారు, కుర్రలు గొల్ల అంటారు. అప్పట్లో వీళ్ళందరికీ అగ్రకులాల వాళ్ళు బిడ్డలని మ్యారేజ్ చేసి పంపిస్తే వాళ్ళకి 10 గొర్రెలు ఇక్కడ మా గొల్ల వాళ్ళకి ఇచ్చి మీరు ఇన్నాళ్ళు కాయండి అని ఇచ్చి ఒక 5 ఏళ్ళ తర్వాత వెళ్తే వాళ్ళకి అంత సంపద మేము ఇచ్చేవాళ్ళం. ఆ సంప్రదాయం తెలంగాణలో ఉంది. సాక్షాత్ కేసీఆర్ గారు అసెంబ్లీలో చెప్పారు అన్నమాట. కురవలు గొల్లలు ఇంత తెలివిపరులు, ఇంత ఆ గొర్రెను వదిలిపెడితే 1000 గొర్రెలు కానిలే మేము గొర్రెని పలానా గొర్రె మీదే పా అని ఒక జ్ఞాపకశక్తిని మాకు ఆ దేవుడు పరమేశ్వరుడు మాకు కల్పించి. ముఖ్యంగా మాకు కావాల్సినది ఒకటే ప్రధానమైన డిమాండ్ ఏమంటే గొర్రెలకు ఉచితంగా ఇన్సూరెన్స్ కంపల్సరీ కావాలి. మా జీవనోపాధి అది. మా జీవనోపాధి కోల్పోవడం మాకు ఇష్టం లేదు. మాకు దానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మేము దాన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా ఏ గవర్నమెంట్ అయినా గొర్రెలకు ఫ్రీగా ఉచిత ఇన్సూరెన్స్ కల్పించిందే. కల్పించుకోకుంటే ఒక గొర్రె 2 నుంచి 4,000 5,000 వరకు పలుకుతుంది. అట్లా ఇప్పుడు మేము ఇక్కడి నుంచి కర్ణాటక వెళ్ళాలంటే బై వాకే, మా దగ్గర డబ్బులు ఉండవు, అంత స్తోమత లేదు. ఇప్పుడు బై వాక్కా వెళ్తున్నప్పుడు ఎన్నో ట్రాక్టర్లు, బస్సులు, లారీల కింద పడి వందల జీవాలు మీరు కూడా చూసింటారు. కళ్యాణదుర్గం సైడ్ భారీగా ఉన్నాయి. ఒక్కసారి ఒక 10 జీవాలు చనిపోతే ఆ రైతుకు 1,00,000 రూపాయలు నష్టం. ఆ బాధ ఎవరు తీరుస్తున్నారు? ఏ సంఘం నాయకుడు తీర్చలేడు, ఏ కులస్తుడు తీర్చలేడు, ఏ ఒక్క రాజకీయ నాయకుడు తీర్చలేడు. ఎందుకు తీర్చలేడంటే ఒకటైతే మనం సాయం చేయగలం, ఒక 50 60 పోతే ఎట్లా సాయం చేయగలం? మనం చేయలేని పరిస్థితి. ఫ్రాక్ ఇది. ఎవరో వస్తారో చేస్తారో అనేది ఇది భ్రమ. ఫ్రాక్ మాట్లాడుకున్నాం, ఏదైనా నిజం.
సో ఇన్సూరెన్స్ ఉండాలా?
ఇన్సూరెన్స్ ఎట్టి పరిస్థితుల్లో ఉండాలి. దాన్నైతే తీవ్రంగా మా యొక్క కులస్తులందరూ కావాలని గట్టిగా పోరాడుతున్నాం దీని గురించి. అదే ఒక బాధ. మన పాపం వాళ్ళు కళ్యాణదుర్గంలో ఒకటి వీడియో కూడా ఉంది, 70 జీవాలు బుల్లెరో తొక్కేసింది.
వాళ్ళ పరిస్థితి ఇన్సూరెన్స్ లేదు, ఏం వాళ్ళ పరిస్థితి? మళ్ళా కళ్యాణదుర్గంలోనే వందల మంది వేల మంది కుర్ర కులస్తులు ఉన్నారు, గొర్రెల కులస్తులు ఉన్నారు, మేధావులు ఉన్నారు, డబ్బుండే వాళ్ళు ఉన్నారు, సాక్షాత్ మినిస్టర్ కూడా ఉంది. వాళ్ళకి ఏం సాయం చేసింది? చేయలేదు ఆమె కూడా. ఎందుకోసము 70 జీవాలంటే ఇంచు మించు నాకు తెలిసినంత మాత్రము 6 లక్షలు 7 లక్షలు ఎవరైనా చేయగలరా? మీరే చెప్పండి. ఏ ప్రభుత్వం కూడా పెద్ద మొత్తంలో ఇవ్వాలంటే అదే ఒక ఇన్సూరెన్స్ ఉంటే కంపెనీ వాడు నోరు మూసుకొని కట్టిస్తారు. మాకు ఎటువంటి పదవులు వద్దు, మా కులస్తులో మా కులంలో ముఖ్యంగా ఆర్థిక మూలాలు బలపడాలనేది నా యొక్క ముఖ్య ఉద్దేశం. అంతేగాని ఇంకేం మనకేం అవసరం లేదండి. ముఖ్యంగా మా యొక్క కులం వృత్తి అయినా గొర్రెలు మాత్రం అధిక సంఖ్యలో అభివృద్ధి చెందాలనేది మన యొక్క ముఖ్యమైన డిమాండ్. గొర్రెలను ఎంత బాగా చూసుకుంటే మాకు అంత దేవుడు మాకు సాయం అవుతాడు. దాని విషయంలో బాధ కలిగి ఈ యొక్క సంఘం ఏర్పాటు చేశాం. భవిష్యత్తులో ముఖ్యమైన మా యొక్క ఈ 5 డిమాండ్లు మీద తీవ్రంగా పోరాటం చేయాలనుకుంటున్నాం. ప్రతి ఒక్క ఎమ్మెల్యే గారిని, అభ్యర్థిని, ప్రతి ఒక్కరిని ఖచ్చితంగా కలిసి వాళ్ళకి నివేదిక ఇచ్చి ఖచ్చితంగా మన కులానికి ఇది కావాలా చెప్పమని చెప్పండి. ఇవి మా ఇప్పుడు నేను చెప్పిన ప్రతి ఈ 5 డిమాండ్లు ఏ కుర్ర కులస్తుడు మాకు వద్దు అని చెప్పమని చెప్పండి. అంతే. మేము చిన్నప్పటి నుంచి గొర్రెలు కాసుకుంటూ మా నాన్న చిన్న ఏదో బస్సు తోలుకుంటూ ఉంటాడు, నేనేదో చిన్నపాటి పని చేసుకుంటూ ఊర్లో జీవాలు పెట్టుకొని బతుకుంటున్నాం సార్, అంతే. ఇది రాజకీయం కాదు కదా, కుల కోసం పోరాడుతున్నాం మనమే. ఒకరి కోసం పోరాడలే, ఒకరి కోసం డిమాండ్లు చేయలే, ఏ ఒక వ్యక్తి కోసం చేయలేదు, ఒక సంస్థ కోసం చేయలేదు, ఇది ఒక కులం కోసం పోరాడుతున్నాం. ఇంతకుముందు ఉండే నాయకులు అందరూ ఇవన్నీ చేయలేదా అని మీరు అడగచ్చు. నేనేమంటున్నానంటే వాళ్ళకి ఐడియా వచ్చిండొచ్చు, కానీ కార్యాచరణ రూపొందించడానికి టైం లేకపోయి ఉండొచ్చు. దాన్ని మనం తప్పు పట్టేయట్లేదు కదా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నేను ముఖ్యంగా ఈ 5 డిమాండ్లు ఏ పార్టీ అయితే ఖచ్చితంగా మేము చేస్తాము అంటేనే ఆ పార్టీకి మా మద్దతు.